ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత, ఉచిత బస్సు పథకాన్ని
కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత.
పశ్చిమ గోదావరి జిల్లా ఆకివీడు మండల auto owners workers and union తరఫున రాష్ట్ర ప్రభుత్వము అమలుపరచనున్న ఉచిత బస్సు ప్రయాణం కొరకు పునరాలోచించాలని గోదావరి జిల్లా ఆకివీడు మండలం సంబంధించిన auto owners and workers union తరఫున రాష్ట్ర ప్రభుత్వానికి మా అందరి తరఫున విన్నపం చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఆడవారికి ఉచిత ప్రయాణ బస్సు సౌకర్యం కల్పిస్తామని ప్రభుత్వం ఒక ఆలోచన ఉంది కాబట్టి కర్ణాటకలో జరిగిన పరిస్థితులు ప్రభుత్వం గమనించుంటుంది, తెలంగాణలో జరిగిన పరిస్థితులు ప్రభుత్వం గమనించుంటుంది. మన మన ఆంధ్రప్రదేశ్లో కూడా అటువంటి స్కీమ్ తీసుకురావడం వల్ల ఆటో వర్కర్స్ ఓనర్స్ యూనియన్ కులవాళ్ళ వారి ఫ్యామిలీ ఎన్ని బాధలు, ఇరుకులు, ఇబ్బందులు ఉంటాయో అన్ని గమనించాలి. ఈ రోజు చూస్తే ఆటో వాళ్ళకి సరైన సదుపాయాలు లేక, కిరాయిలు లేక, సర్వీస్ లేక ఎన్నో బాధలు పడుతూ ఉన్నారు. దానికి తోడు కాన్వెంట్ ఫీజులు కట్టుకోవాలన్నా, పిల్లలు చదివించుకోవాలన్నా కుటుంబ పోషణ కూడా భారమైపోయింది. గ్యాస్ ధరలు పెరిగిపోయినాయి, ఆయిల్ ధరలు పెరిగిపోయినాయి, నిత్యావసర వస్తువుల ధరలు పెరిగిపోయినాయి. వీటన్నిటిని గమనించి ఆటో వాళ్ళు ఎలా బ్రతకాలి అనే ఒక ఆలోచన ద్వారా మేమందరము ప్రభుత్వానికి ఒక విజ్ఞప్తి చేయాలని ఈ రీతిగా శాంతియుతంగా ధర్నాలో పాల్గొంటూ ఉన్నాం. దయచేసి ప్రభుత్వము వీటన్నిటిని గమనించి మా పట్ల కృప మా పట్ల కరుణించి ఇటువంటి స్కీమ్ తీసుకురాకుండా మాకు మేలు చేస్తారని పశ్చిమ గోదావరి ఆటో యూనియన్ తరఫున విజ్ఞప్తి చేయడం జరిగింది.
ఈ రోజున ఆకివీడు మండలం ఆటో యూనియన్ సభ్యులు అందరం కూడా, ఆటో కార్మికులందరం కూడా ఈ రోజున ఆకివీడు మండలంలో ఉన్న వివిధ ఆటో యూనియన్లన్నీ కలిపి ఆకివీడులో బంద్ నిర్వహించడం జరుగుతున్నది. ఇందులో భాగంగా మా పశ్చిమ గోదావరి జిల్లా ఆటో యూనియన్ పిలుపు మేరకు ఈ రోజున బంద్ నిర్వహించడం జరుగుతున్నది. ఈ బంద్ ఎందుకు నిర్వహిస్తున్నాం అనేది, ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ఒక ఆలోచన చేసింది. కర్ణాటకలో, తెలంగాణలో ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తున్నాయి, ఇక్కడ కూడా ఉచిత బస్సు సౌకర్యం కల్పించాలని ఒక ఆలోచన చేసింది. కానీ అది దుర్మార్గమైన ఆలోచన. ఎందుకంటే ఈ ఆటో సంబంధించి ప్యాసింజర్లు ఎక్కించుకుని కిరాయిలు తోలుకుని అనేక ఇబ్బందులతో ఉన్నటువంటి ఈ ఆటో సభ్యులు ఈ ఉచిత బస్సు సౌకర్యం కల్పించిన తర్వాత ఆటో వాళ్ళు అనేక విధాల బాధలు అనుభవ అనుభవిస్తారు. చూస్తున్నాం, హైదరాబాద్ లో ఉచిత పథకం అమలు చేసిన తర్వాత అక్కడ ఆటో యూనియన్ సభ్యులు ఎంతమంది సఫర్ అవుతున్నారో. ఈ మొన్నే సోమాజిగూడ ప్రాంతంలో హైదరాబాద్ లో ఒక ఆటో డ్రైవరు ఆత్మహత్య చేసుకున్నాడు. ఎందుకు చేసుకున్నాడు? ఈ ఉచిత పథ ఈ ఉచిత పథకం వల్ల ఆటో ఆత్మహత్య చేసుకున్నాడు. అందుకనే రాష్ట్ర ప్రభుత్వం పునరాలోచన చేయాలి. ఈ ఆటో వాళ్ళకి ప్రత్యామ్నాయం చూపించిన తర్వాత ఈ పథకాన్ని అమలు చేసుకోమని మా ఆటో యూనియన్ తరఫున మేము కోరుతూ ఉన్నాం. ఇప్పుడు ప్రదర్శనగా వెళ్ళి ఎంఆర్ఓ గారికి పిటిషన్ ఇచ్చి ఇది శాంతియుతంగా నెరవేరుస్తామని చెప్పని కోరుతున్నాం.